హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మామిడి పండుతోటి మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా బొబ్బట్ల రెసిపీని చూపిస్తున్నానండి. ఈ బొబ్బట్లు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. మైదా వాడకుండా, పంచదార వాడకుండా హెల్దీ వేలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. ఈ బొబ్బట్లు బయట అయితే 4 రోజులు, ఫ్రిడ్జ్లో అయితే వారం రోజులు నిల్వ ఉంటాయండి. అస్సలు గట్టిపడవు. బొబ్బట్ల లోపల పెట్టుకునే మామిడి పండు స్టఫింగ్ని ఈ విధంగా రెడీ చేసుకుని బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు చాలా సులభంగా బొబ్బట్లని తయారు చేసుకోవచ్చండి. పిండిని కలుపుకోవడం కోసం బేసన్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా వాడుకోవచ్చండి. చిటికెడు సాల్ట్ వేసుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ అంతా ఈ పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. వేడి నీళ్లను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళంటే మరీ మరిగించిన నీళ్లు అవసరం ఉండదండి, కొద్దిగా వేడిగా ఉంటే సరిపోతుంది. వేడి నీళ్లు వేయడం వలన పైన స్టఫింగ్ చాలా సాఫ్ట్గా వస్తుందండి. బొబ్బట్లు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేంత దూదిలాగా వస్తాయి. ఈ విధంగా ఒక నిమిషం పాటు పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని మనం పూరీలకి, చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం మామిడి పళ్ళని తీసుకోవాలి. 2 మామిడి పళ్ళు తీసుకున్నానండి. మీరు ఎటువంటి మామిడి పండు అయినా తీసుకోవచ్చు. వాటిని ఈ విధంగా ఒక కప్పులోకి కొలుచుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మీరు బంగినపల్లైనా రసాలైనా ఏదైనా తీసుకోవచ్చు. ఈ విధంగా పల్ప్ అయితే చాలా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పావు కప్పు పచ్చి కొబ్బరిని ఇలా సాఫ్ట్గా మిక్సీ చేసుకుని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వలన కమ్మగా చాలా బాగుంటాయండి బొబ్బట్లు. ఒక కప్పు మామిడి పళ్ళ ముక్కల్ని తీసుకుంటే పావు కప్పు పచ్చి కొబ్బరిని తీసుకోవాలండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఈ పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పావు కప్పు నుంచి అరకప్పు వరకు మామిడి పండు ఉండే స్వీట్నెస్ని బట్టి మీరు బెల్లం అనేది వేసుకోవాలండి. మామిడి పండు ఎక్కువగా స్వీట్గా ఉంటే పావు కప్పు సరిపోతుంది. స్వీట్నెస్ అనేది మీ ఇష్టం ప్రకారం వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత ఒకసారి కొబ్బరి బెల్లం బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న మామిడి పండ్ల ప్యూరీని వేసుకోవాలి. మామిడి పండ్ల ప్యూరీని మిక్సీ చేసేటప్పుడు ఎటువంటి పలుకులు లేకుండా మిక్సీ చేసుకుంటే మనకి బొబ్బట్లు ఒత్తుకోవడానికి వీలుగా ఉంటుందండి.
ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఈ మామిడి పండ్ల ప్యూరీ ఇంకా ఈ కొబ్బరి బెల్లం బాగా కరిగి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యే విధంగా ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత మామిడి తాండ్ర టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా దగ్గరగా అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మరొకసారి కలుపుకుని పట్టుకుని చూస్తే ఉండలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ పూర్ణం చల్లారడానికి వీడియోలో చూపించిన విధంగా ప్యాన్ అంతా ఈ విధంగా పరుచుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారితే బాగా దగ్గరగా అవుతుందండి, ఉండ చేసుకోవడానికి వీలుగా వస్తుంది. వేడి మీద చేతికి అంటుకుపోయినట్టుగా ఉంటుంది. బాగా చల్లారితే మనం ఉండని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుంటూ ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ చేతికి ఇలా రాసుకుని ఉండలు చుట్టుకున్నట్లయితే చేతికి అంటుకోకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇదే విధంగా మన ఛానల్లో పూర్ణం బొబ్బట్లు కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. పిండిని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు వీడియోలో చూపించినట్టుగా కలుపుకుంటే మరి కొంచెం సాఫ్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం పూర్ణం ఉండల్ని ఏ సైజులో అయితే ప్రిపేర్ చేసామో ఈ పిండిని కూడా అదే సైజులో ప్రిపేర్ చేసుకోవాలండి. బటర్ పేపర్ మీద కానీ లేదంటే అరిటాకు మీద కానీ, అవి కూడా లేనట్లయితే కంచాన్ని ఇలా రివర్స్ చేసుకుని నెయ్యి రాసుకుని వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ చపాతీలాగా చేత్తోటి ఒత్తుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడి పండు స్టఫింగ్ని వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకోవాలి. పైన ఎక్స్ట్రాగా వచ్చిన పిండిని తీసేసుకుని చేతికి మరికొంచెం నెయ్యి రాసుకుని వీడియోలో చూపించినట్లుగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా ఒత్తుకోవాలండి. అన్నింటినీ ఈ విధంగా ఒత్తుకుని రెడీ చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. తప్పనిసరిగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న బొబ్బట్లని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని నేతితోటి కానీ నూనెతోటి కానీ రెండు వెంపులా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వేసవి కాలంలోనే ప్రత్యేకంగా దొరికే మామిడి పళ్ళతోటి బొబ్బట్లని ఎంతో సులభంగా మంచి రుచిగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.